గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తండ్రే కన్న కూతురి పట్ల అమానుషంగా కర్కశంగా వ్యవహరించాడు. పలుమార్లు కన్న కూతురుపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. పంతొమ్మిదేళ్ల కూతురు మీద గత కొన్నేళ్లుగా ఇప్పటికే పదిసార్లు పైగా అత్యాచారం చేశాడని చెప్తున్నారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ ఘటన మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధాల మీదనే అసహ్యం కలిగిస్తున్నాయి. నిజం చెప్పాలంటే పశువులు లేదా క్రూర మృగాలు కూడా ఇంత అసహ్యంగా బిహేవ్ చేయవేమో, ఇంత దారుణానికి ఒడిగట్టవేమో. ఇక వాటికి మనకి తేడా ఏముంది? తండ్రి తెలుసు కదా ఆ స్థానం ఎంత గొప్పదో. చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి కూతురికి ఎల్లప్పుడూ రక్షణగా ఉండేటువంటి తండ్రి భక్షకుడుగా మారి కూతురు మీదే దాడికి పాల్పడ్డాడంటే లైంగికంగా ఎంత నీచ సంస్కృతిలో, ఎంత దారుణమైనటువంటి సమాజంలో ఎంత నిసిగ్గుగా బతుకుతున్నామో అర్థం చేసుకోవాలి. ఈ సంఘటన వింటుంటే మనసుని కలచివేస్తోంది. అసలు ఇంత దారుణంగా ఉంటారా మనుషులు? ఇంత ఘోరంగా ఉంటారా? కన్న తండ్రే కసాయిగా మారి కూతురు మీద దారుణానికి ఒడిగడతాడా? చీ అనిపిస్తోంది వింటుంటే. పోనీ కనీసం తల్లికి వెళ్ళి చెబుదామంటే ఆ తల్లి కూడా పట్టించుకునే పరిస్థితి లేదా అమ్మాయికి. ఏం చేయాలో తెలియలేదా అమ్మాయికి. ఎవరో ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఆ ఫ్రెండ్కి చెప్పుకుందామని బయటికి వెళ్ళింది. అతను మోసం చేశాడు. చివరికి ఇంటికి కూడా వెళ్ళలేని ఆ అమ్మాయి ఎక్కడో బయట కూర్చొని సేద తీరుతుంటే ఆ సమయంలో మరో ఇద్దరు దుర్మార్గులు పరిచయం అయ్యారు. నీకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి, నీకు జీవనోపాధి కల్పిస్తామని చెప్పి నమ్మబలికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళు కూడా అత్యాచారం చేశారు. అందులో ఒకడు ముఖ్యంగా రవి అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. ఒక పక్క తండ్రి చంద్రమసింగును చూసి ఆమె ఆ బాధలోంచే బయటికి రానటువంటి సిచ్యుయేషను, అతను చేసిన దారుణాన్ని ఆ అమ్మాయి మర్చిపోలేని స్టేజిలో బాధపడుతూ ఉంటే ఫ్రెండ్గా పరిచయం అయ్యి నీకు జాబ్ ఇప్పిస్తామంటూ మరొకడు మోసం చేశాడు. ఆ అమ్మాయిని చిత్రహింసలకు గురి చేశాడు. పాపం అమ్మాయి అక్కకు చెప్పుకుంటే ఆ తర్వాత ఆ విషయం అంతా జీడిమెట్ల పోలీస్ స్టేషన్కు పోలీసుల దగ్గరకు విషయం అంతా చేరింది. అసలు ఎటు పోతున్నాము? కన్న తండ్రే ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తే పోనీ ఫ్రెండులుగా పరిచయమైనటువంటి వ్యక్తి అన్నా కాపాడతాడేమో అనుకుంటే అతను మరింత దారుణానికి ఒడిగడితే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఎక్కడికి పోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? ఆ అమ్మాయి ఎంతటి మానసిక సంఘర్షణకు లోనై ఉంటుంది? కనీసం తల్లి కూడా మిన్నకుండిపోవటం అంటే పరువు పోతుందనో, లేకపోతే తన కుటుంబం గురించి బయటకు తెలుస్తుందనో రకరకాల కారణాలతో తల్లి కూడా ఆ విషయాన్ని బయటకు రానీయకుండా దాచిపెట్టడం ఎంత ఘోరం ఇది.
ఆడదే కదా తల్లి కూడా, తన కూతురే కదా, తన రక్త మాంసాలు పుట్టిన పంచుకొని పుట్టినటువంటి బిడ్డ పట్ల తండ్రి ఇంత దారుణంగా బిహేవ్ చేస్తే తల్లి ఏమో కనీసం పట్టించుకోకుండా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా, తండ్రిని మందలించకుండా, ఇంకా ఊరుకోమని చెప్పి కూతురికే చెప్పటం ఎంత ఘోరమైన విషయం. ఆ అమ్మాయి లేట్ జాయినింగ్ అని తెలుస్తోంది. ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతుందంట, పంతొమ్మిదేళ్ళు అని చెప్తున్నారు పోలీసులు. ఎందుకో ఈ విషయంలో పోలీసులు కూడా బయటకు వచ్చి చెప్పేదానికి ఇష్టపడట్లేదు. మనం చాలా ట్రై చేసాము పోలీసులతోటి తెలుసుకుందామని, బట్ వాళ్ళు ముందుకు రావట్లేదు చెప్పేందుకు. ఇలాంటి ఘటనలు చాలా అరుదుగా జరుగుతాయనే చెప్పాలేమో, కానీ ఈ సమాజంలో రెగ్యులర్ అయిపోయాయేమో ఇప్పుడైతే. ఇంతకుముందు గతంలో కూడా నేను ఒక కేసు చూశాను. ఆ కేసులో కూడా పన్నెండేళ్ల పాప మీద తండ్రి ఘోరమైనటువంటి అఘాయిత్యం, అది కూడా రెండేళ్ల పాటు కంటిన్యూస్ గా చేస్తూనే ఉన్నాడు ఆ వెధవ. మళ్ళీ ఆ తర్వాత అంతటి దారుణమైన సంఘటన నేను ఇప్పుడు చూస్తున్నాను. గత కొంతకాలంగా పలుమార్లు ఘోరంగా కూతురు మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడంటే, లైంగికంగా వేధించాడంటే వాడిని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళకి ఏం చట్టాలు వర్తిస్తాయి అసలు? అఫ్ కోర్స్ ఇప్పుడు పోలీసులు తండ్రి చంద్రమ సింగ్ను అలాగే ఆ రవి అనే వాడిని ఇద్దరిని నిందితులుగా చేసి రిమాండ్ చేశారు. కానీ వీళ్ళకి ఎప్పటికి శిక్షలు పడాలి? సరే, శిక్షల గురించి అసలు కాసేపు పక్కన పెడదాము, చట్టాలు స్ట్రాంగ్గానే ఉన్నాయి, అవన్నీ పక్కన పెడదాం. కానీ తండ్రి కూతుళ్ళకు ఉండాల్సిన సంబంధాలు ఏంటి, ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, ఎక్కడికి పోతున్నాయి ఇవన్నీ కూడా? కూలి పని చేసుకుంటారని చెప్తున్నారు తల్లిదండ్రులు ఇద్దరు కూడాను. ఏ పని చేసుకున్నా తండ్రికి కూతురుకు ఉండే బంధం అనేది ఒకటే ఉంటుంది. వాళ్ళు కోటీశ్వర్లైనా లేకపోతే కూలీ పని చేసుకునే వాళ్ళైనా కూడా బంధం అయితే ఒకటే ఉంటుంది. బట్ ఆ బంధాలని నవ్వుల పాలు చేస్తూ, ఆ బంధాలకి విలువ లేకుండా చేస్తూ ఇంతటి నీచమైనటువంటి దారుణమైనటువంటి ఘోరాలకి నేరాలకి పాల్పడుతున్న వాళ్ళని ఏం చెయ్యాలో మీరే చెప్పండి. వాళ్ళని ఏం చేస్తే ఇలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయి? సభ్య సమాజం మొత్తం కూడా తల దించుకొని అసహ్యంతో చూసేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దయచేసి మారండి. ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు తప్పు చేస్తున్నామని తెలుసుకోండి. తమ కన్న బిడ్డల్నే తామే నాశనం చేసుకుంటున్నామని ఆలోచించండి. మనం వింటుంటాము పాములు పెట్టిన గుడ్లనే తినేస్తాయి అని చెప్పేసి, బట్ అంతకంటే ఘోరమైన విషయం ఇది. ఇలా మానసికంగా శారీరకంగా కన్న కూతుర్ని అత్యాచారం చేసి ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి తీసుకురావడం అనేది అసలు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి సొసైటీలోనా బ్రతుకుతున్నాం అని చెప్పేసి బాధేస్తోంది. అసలు పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులను చూస్తుంటాం మనం, బట్ ఇదేంటి తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా రెడీగా ఉంటారు. ఇంత చిన్న కష్టం వస్తేనే తట్టుకోలేరు తల్లిదండ్రులు. అలాంటి మనుషులున్న ఈ సమాజంలోనే మళ్ళీ ఇలాంటి విధవలు కూడా ఎటుపోతుందో ఏంటో అర్థం కానటువంటి దారుణమైన నీచమైన సొసైటీలో బ్రతుకుతున్నాము. దయచేసి ఇలాంటివి రిపీట్ కాకుండా చూడాలి అంటే మనందరికీ బాధ్యత ఉంది. పిల్లల పట్ల ఎలా ఉండాలి, సమాజం పట్ల ఎలా ఉండాలి, మన హద్దులేంటి, అలాగే ఏం చెయ్యాలి ఏం చేయకూడదు, మంచి ఏంటి చెడేంటి, వాళ్ళకి చెప్పే ముందు మనం కూడా ఫాలో అవ్వాలి, తల్లిదండ్రులు కూడా ఫాలో అవ్వాలి అనే ఆలోచన పెద్దవాళ్ళల్లో వచ్చినప్పుడే బహుశా ఇలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా ఉంటాయేమో. వాళ్ళకైతే ఖచ్చితంగా సత్వరం ఇమ్మీడియట్గా శిక్షలు పడాలని చెప్పేసి ఆశించడం తప్ప ఈ విషయంలో మనం ఇంతకంటే చేయగలిగింది కూడా ఏమీ లేదు.